Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు టమాటా కడ్డీ చేపల కూర చేస్తున్నానండి. టమాటాలను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కడ్డీ చేపలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ కడ్డీ చేపల్ని వేయించుకోవాలండి. వేయించుకుంటే ఈ పైన ఉన్నటువంటి పొలుసులు కూడా రాలిపోతాయండి. నీట్గా చేసుకోవాలి. ముందుగా వేయించుకుందాం. ఓకే అండి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. ఇప్పుడు ఈ కడ్డీ చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కడ్డీ చేపల్ని దోరగా వేయించుకోవాలి. ఓకే అండి, కడ్డీ చేపలు వేగినాయి. ఒక టూ మినిట్స్ పక్కకు ఉంచుకోవాలి. ఈ యొక్క పై పొట్టుని చాక్తో గీరుకోవాలండి. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నానండి, ఒక మూడు చెంచాలు. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఈ కడ్డీ చేపలలో వాటర్ పోసి పెట్టేసుకున్నానండి, ఎక్కువ నాననియ్యొద్దు. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కడ్డీ చేపలు వేసుకోవాలి. ఈ కడ్డీ చేపల్ని నూనెలో వేంపుకోవాలండి. ఒక టూ మినిట్స్ వేగాక ఈ కడ్డీ చేపల్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడ్డీ చేపల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎందుకంటే ముందే వేయించుకోవడం వలన పచ్చి వాసన పోతుంది, చాలా కమ్మగా వస్తుందండి టేస్ట్. మళ్ళీ స్టవ్ వెలిగించేసి అదే కడాయిలో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గాక టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఓకే అండి, టమాటా ముక్కలు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. తొందరగా ముక్కలు మగ్గాలంటే ఒక చెంచాడు సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గుతాయి ముక్కలు. సాల్ట్ వేసుకొని కలుపుకుందాం.
ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నీసు వాసన లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. టమాటా ముక్కలు బాగా మగ్గాలి, పచ్చివాసన పోయేంత వరకు. అలా అయితేనే కడ్డీ చేపలు టమాటా కూర చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు కడ్డీ చేప ముక్కలు వేసుకుందాం. వేయించి పెట్టుకున్నటువంటి కడ్డీ చేప ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం సుమారుగా చూసి చిటికేడంతా పసుపు వేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలి. కొంతమందికి వాటర్ ఇష్టం ఉంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం గుజ్జుగా వాటర్ పోసుకోవాలి. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలానే చేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేనైతే ఒక చెంచాన్నర కారం వేస్తున్నానండి. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఓకే అండి, కడ్డీ చేపలు టమాటా కూర రెడీ అయింది. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను వేసుకొని కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి కడ్డీ చేపలు టమాటా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. కావాలంటే మీరు కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు, గుజ్జుగా ఉంటుంది. కాకపోతే మా పిల్లలు ఇలానే తింటారు కాబట్టి వాటర్ పోయలేదు. మీరైతే వాటర్ పోసుకున్నా కూడా కొంచెం టేస్టీగా గ్రేవీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.